Welcome to mee inti vanta by Lakshmi. Mee inti vantalo ఈ రోజు tirumala vadani తలపించే మినప గట్టి గారెల్ని చేసి చూపిస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇవి ఒక్కసారి చేసుకున్నామంటే నెల రోజులైనా సరే నిల్వ ఉంటాయి. చాలా కరకరలాడుతూ టేస్టీగా గుమగుమలాడుతూ ఉంటాయి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి కామెంట్ రూపంలో చెప్పడం అసలు మర్చిపోకండి. మీరు ట్రై చేసే ముందు మాత్రం వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూసిన తర్వాతే ట్రై చేయండి. వీడియోలో చెప్పే టిప్స్ అన్ని ఫాలో అవుతూ చేశారంటే మీకు కూడా చాలా పర్ఫెక్ట్ గా వచ్చేస్తాయి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ మినప గట్టి గారెల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 2 కప్పుల పొట్టు మినపప్పు వేసుకుంటున్నాను. ఇవి దబ్బగా ఉన్నవి, అదే ఫుల్ గా ఉంటాయి కదా మినుములు, అవేనా వేసి చేసుకోవచ్చు. అవైతే ఇంకా కొద్దిసేపు ఎక్కువసేపు నానబెట్టుకోవాల్సి వస్తుంది. దీనికంటే 2 నుంచి 3 గంటల సేపు ఎక్కువ నానబెట్టుకోవాలి. ఇందులో నీళ్లు వేసేసుకొని 2 నుంచి 3 సార్లు బాగా కడిగేసుకోవాలి. నీళ్లు వేసినప్పుడు తెల్లగా కనిపించాలి. అప్పటి వరకు ఇలాగే కడిగేసుకొని ఇలా నీళ్లు పోసేసుకొని పక్కన పెడుతున్నాను. ఇప్పుడు మరొక బౌల్ తీసేసుకొని అందులో హాఫ్ కప్పు పచ్చిశనగపప్పు వేసుకొని ఇందులో కూడా నీళ్లు వేసుకొని 2 నుంచి 3 సార్లు కడిగేసుకొని మళ్ళీ నీళ్లు వేసేసుకొని ఈ రెండింటిని కూడా 6 నుంచి 7 గంటల సేపు నానబెట్టుకోవాలి. మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. రాత్రంతా అయినా సరే నానబెట్టుకోవచ్చు, లేకుంటే మార్నింగ్ నానబెట్టేసి మధ్యాహ్నం కానీ సాయంకాలం కానీ చేసుకోవచ్చు. నేనైతే 7 గంటల సేపు నానబెట్టేసుకున్నాను. 7 గంటల తర్వాత బాగా నానిపోయి ఉంటాయి. మినపప్పులో ఉన్న పొట్టు అనేది మనం కడుగుతూ ఉండే కొద్దీ మనకు పొట్టు పక్కన వచ్చేస్తూ ఉంటుంది. మనం పొట్టు కావాలంటే ఉంచుకోవచ్చు అలాగే, లేకుంటే అలాగే చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పొట్టు తీయట్లేదు, అలాగే మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేస్తున్నాను. పొట్టు అనేది ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి పొట్టుతో సహా చేస్తున్నాను. చూసారు కదా ఎంత బాగా పైకి తేలుతూ ఉందో పొట్టు అనేది. మీకు పొట్టు వద్దనుకుంటే పొట్టు తీసుకోవచ్చు, కొద్దిగా తీయేసుకొని కొద్దిగా పెట్టి కూడా చేసుకోవచ్చు. నేనైతే మొత్తం అలాగే పెట్టి చేస్తున్నాను. శనగపప్పు కూడా బాగా నానిపోయింది. ఇప్పుడు ఇలాంటి చిల్లులు గిన్నెని తీయేసుకొని ఇందులో వేసేసుకోవాలి మినపప్పు శనగపప్పును. ఎక్స్ట్రా నీళ్ళు ఏమన్నా ఉంటే కిందికి ఒరిగిపోతూ ఉంటాయి. చూసారు కదా, ఇక్కడైతే నేను పొట్టు మినపప్పు వేస్తున్నాను. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత శనగపప్పులో ఉన్న నీళ్ళను కూడా వంపేసుకొని ఈ శనగపప్పును కూడా ఇందులోనే వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత 20 నుంచి 30 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇందులో నీళ్లు ఎక్స్ట్రా ఉంటే అవన్నీ కూడా కిందికి ఒరిగిపోతాయి. 20 నుంచి 30 నిమిషాలు ఎందుకు వెయిట్ చేయాలి, ఎక్కువ టైం తీసుకుంటుంది కదా, ఫాస్ట్ గా చేసుకోవాలి అనుకునేవారు కాటన్ క్లాత్ లో వేసి ఎక్స్ట్రా నీళ్ళను తుడిచేసి కూడా చేసుకోవచ్చు అప్పటికప్పుడే. నేనైతే 30 నిమిషాలు పక్కన పెట్టేసుకున్నాను. 30 నిమిషాల తర్వాత ఇలా ఉంటాయి. ఇప్పుడు వీటిని కొద్ది కొద్దిగా ఒక మిక్సీ జార్ లో వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. 2 నుంచి 3 సార్లు తిప్పేసి తీయేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేయకూడదు. మనకు అక్కడక్కడ మనకు శనగపప్పు మినపప్పు కనిపించాలి, బరకగానే ఉండాలి. చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా గ్రైండ్ చేస్తే సరిపోతుంది.
చూడటానికి పొడిపొడిలాడుతూ ఉన్నట్లే కనిపించాలి. మిగతా మొత్తాన్ని కూడా ఇలాగే గ్రైండ్ చేసి వేసుకోవాలి. మనకు చూసేటప్పుడు అక్కడక్కడ మనకు శనగపప్పు ఇంకా మినపప్పు కనిపించేటట్లే ఉండాలి. ఎక్కడే గాని మెత్తగా గ్రైండ్ చేయకూడదు, మనకు గట్టిగా రావు వడలు. నేనైతే మిగతా మొత్తాన్ని కూడా ఇలాగే గ్రైండ్ చేసుకున్నాను. ఇలా పొడిపొడిలాడుతూ రావాలి, ఉండ చేస్తే ఉండలాగా రావాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పప్పును గ్రైండ్ చేసుకున్న మిక్సీ జార్లోనే 5 పచ్చిమిరపకాయలు, 1 ఇంచు అల్లం కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ ని ముందుగా గ్రైండ్ చేసుకున్న మినపప్పు శనగపప్పు పేస్ట్ లో వేసుకోవాలి. ఈ పేస్ట్ మొత్తాన్ని కూడా ఇందులోనే వేస్తున్నాను. 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మిరియాల్ని రోట్లో వేసి బరకగా దంచైనా వేసుకోవచ్చు, లేకుంటే మిక్సీ జార్లో కూడా బరకగా గ్రైండ్ చేసి వేసుకోవచ్చు. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం కూడా చాలా ఈజీనే, కానీ ఫ్రై చేసేటప్పుడు మాత్రం ఎక్కువ టైం తీసుకుంటాయి. ఇలా ఎక్కువ టైం తీసుకున్నా సరే ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. చాలా కమ్మగా టేస్టీగా ఉంటాయి, గుమగుమలాడుతూ. తప్పకుండా ట్రై చేయండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ వేసుకుని నీళ్ళలో ఇలా బాగా ముంచేసి ఎక్స్ట్రా నీళ్లను ఇలా బాగా పిండేసుకోవాలి. పిండేసిన ఈ కాటన్ క్లాత్ ని కింద పట్టేసుకోవాలి. ఇలా పట్టేసుకున్న తర్వాతనే మనము ముందుగా గ్రైండ్ చేసుకున్న మినపండి మిశ్రమం ఉంది కదా, కొద్ది కొద్దిగా తీసుకుంటూ మనకు వడలు ఏ సైజులో కావాల్సి ఉంటే దాన్ని బట్టి పిండిని తీసుకోవచ్చు. చూసారు కదా, ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని కాటన్ క్లాత్ మీదనే మనము వడల్లాగా చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకు ఈజీగా వచ్చేస్తాయి. అలాగే కింద కూడా కాటన్ క్లాత్ కాబట్టి ఈ వడల్లో ఎక్స్ట్రా నీళ్లు ఉంటే ఆ కాటన్ క్లాత్ పీల్ చేసుకుంటుంది. మధ్యలో ఇలా హోల్ పెడుతున్నాను. ఈ క్లాత్ మీద ఎన్నైతే పడతాయో అన్నిటినీ ఇలాగే ప్రెస్ చేసుకోవచ్చు. చూసారు కదా, నేనైతే 4 వరకు చేసుకున్నాను. ఇలా చేసుకున్న తర్వాత ఒక్కొక్క వడని తీయేసుకుని కాగుతున్న ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడి ఉండాలి. వేసేటప్పుడు మాత్రం స్టవ్ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకుని వేసుకోవాలి. చూసారు కదా, ఒక సైడ్ నుంచి ఆయిల్లో ఫ్రీగా తిరిగేటట్టు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకుని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ని హై ఫ్లేమ్ లో పెట్టి ఫ్రై చేసామంటే ఇవి తొందరగా కలర్ వచ్చేస్తాయి, కానీ లోపల మెత్తగా పిండి పిండిగా ఉండిపోతాయి, క్రిస్పీగా రావు. కాబట్టి స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకుని వీటిని ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ వచ్చిన తర్వాత వీటిని పక్కకు తీసేసుకోవాలి.
ఒక్కసారే కాకుండా మరొకసారి కూడా వీటిని ఫ్రై చేసుకోవాలి. వీటిని పక్కకు తీసేసుకున్న తర్వాత మరొక వాయి వేసుకోవాలి. అన్నిటిని కూడా ఒకేసారి ఫ్రై చేసుకొని రెండోసారి కూడా మళ్ళీ అన్నిటిని ఫ్రై చేయాలి. నేనైతే ఇక్కడ ఒక వాయి ఫ్రై చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకున్నాను. మరొక వాయి కూడా ఇలా ఫ్రై అవుతూ ఉన్నాయి కదా. వీటిని పక్కకు తీసేసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వడల్ని మళ్ళీ వేసి ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇవి పక్కకు తీసేసాను కదా. ముందుగా తీసుకున్న వాటిని బౌల్లో ఉన్నాయి, వాటిని కూడా మీకు చూపిస్తున్నాను. వీటిని మళ్ళీ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లోనే పెట్టేసుకోవాలి, హై ఫ్లేమ్ లో మాత్రం పెట్టకూడదు. ఇలాగే వడలన్నిటినీ కూడా 2 సార్లు ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసేసుకొని పక్కన పెట్టేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత మళ్ళీ రెండోసారి ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఇవి చాలా కరకరలాడుతూ వచ్చేస్తాయి, ఎక్కడే గాని మెత్తగా లేకుండా. వీడియోలో చెప్పిన టిప్స్ అన్ని మీరు కూడా ఫాలో అయ్యారంటే మీకు కూడా చాలా పర్ఫెక్ట్ గా వచ్చేస్తాయి ఈ మిరప గట్టిగారెలు. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, మనం గరిటెతో అన్నప్పుడే చాలా గలగలమని సౌండ్ కూడా వస్తుందండి. మనకు బాగా క్రిస్పీగా వచ్చేసినట్టు కూడా తెలుస్తుంది. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకుంటున్నాను. మిగతా అన్నిటినీ కూడా ఇలాగే 2 సార్లు ఫ్రై చేసుకున్నాను. చూసారు కదా, ఎంత బాగా క్రిస్పీ క్రిస్పీగా వచ్చేసాయో, చాలా కరకరలాడుతూ టేస్టీగా గుమగుమలాడుతూ ఉంటాయి. ఇవి తినేటప్పుడు ఖచ్చితంగా tirumala vada అయితే గుర్తొస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు కూడా గుర్తొస్తుందో లేదో నాకు కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మాత్రం తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. లైక్ చేసిన తర్వాత హైప్ అనే ఆప్షన్ వస్తుంది. హైప్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి చేరుతుంది. చూసారు కదా, ఎంత క్రిస్పీ క్రిస్పీగా వచ్చేసాయో, సౌండ్ కూడా వినిపిస్తుంది కదా. ఇవి క్రిస్పీగా రావడంతో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మీరు కొత్తగా చూస్తుంటే లైక్ చేసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.